యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ప్రియులారా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథముల నుండి యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. పద్దెనిమిదవ వచనంలో నాలుగో లైన్ అండర్లైన్ చేసుకోండి. నా మహిమను చూచెదరు, నా మహిమను చూచెదరు. పద్దెనిమిదవ వచనం అందరం చదువుదాం ఒకసారి. వారి క్రియలు వారి తలంపులు నాకు తెలిసే ఉన్నవి. అప్పుడు సమస్త జనములను ఆయా భాషలు మాటలాడు వారిని సమకూర్చెదను, వారు వచ్చి నా మహిమను చూచెదరు. ఈరోజు ప్రామిస్ ఏంటంటే, నీవు దేవుని మహిమను చూస్తావు. మహిమ అంటే చీకటిలో వెలుగు రావటం. రోగముతో ఉన్న నీవు ఆరోగ్యము కలిగి, అసలు ఏమైంది, నా జ్వరం ఏమైపోయింది, నా యొక్క శరీరంలో ఉన్న బలహీనతలు ఈ పెయిన్ అంతా ఏమైపోయింది, అంటే అసలు ఎంతగా మారిపోయిందండి, ఏదో మహిమ. ఎస్, ఇన్ని అప్పులు బాధల్లో నా అప్పులన్నీ ఎలా తీరిపోతున్నాయి ఏంటిది, నాకు ఆశ్చర్యకరంగా ఉన్నాయి. మహిమ. అందరూ నాతో శత్రువులుగా ఉన్నారు అని ఏడుస్తూ బాధపడుతున్నావు కదా, శత్రువులందరూ మంచిగా పలకరిస్తూ స్నేహం కలుపుకుంటూ పోతుంటుంటారు. అప్పుడు నువ్వు గమనిస్తావు.